కానీ రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ప్రజలు నీ ఒక్కసారి నువ్వు మోసం చేయగలుగుతావు కానీ ఎప్పుడూ మోసం చేయలేవు. మొన్న ఆరు గ్యారంటీలతోనో బాండు పేపర్లతోనో సోనియా గాంధీ గారి లేఖలతోనో నువ్వు అత్యవసర మెజార్టీతో అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేసినావు. కానీ ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో నీ పీఠం కదిలింది. కేసీఆర్ గారి బస్సు యాత్రతోని ఈ రాష్ట్ర ప్రజలు ఇవాళ అందరూ కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా కరీంనగర్లో మీ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ నేను కోతిరాంపూర్ ఏరియాలో పాదయాత్ర చేసి ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ మహిళలు చెప్తున్నారు, బిడ్డ కేసీఆర్ ఉండగా రోజు మంచినీళ్ళు వచ్చినాయి, ఏమైందేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నాలుగు నెలలు కాలేదు, దినం తప్పించి దినం నల్లొస్తుంది బిడ్డ, మురికి నీళ్ళు వస్తున్నాయి బిడ్డ అని మహిళలు ఇవాళ మేము పాదయాత్ర చేస్తుంటే కరీంనగర్ పట్టణ ప్రజలు చెప్తా ఉన్నారు. ఏమైంది? ఐదేళ్లు కేసీఆర్ హయాంలో ప్రతిరోజు త్రాగునీరు వస్తుందెట్లా, ఇవాళ మీరు రాగానే రాదెట్లా అని అడుగుతా ఉన్నా. మీరు ఇంకోటి కూడా ఆలోచించండి. ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తే బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైందనడానికి మీ బండి సంజయ్ గారి వ్యాఖ్యలే ఉదాహరణ కదా. ఆయన ఏమన్నాడు? రేవంత్ రెడ్డి ఒక ఫైటర్, రేవంత్ రెడ్డి ఒక మంచి లీడర్ అని ఎవరు కితాబిచ్చిండ్రు? బండి సంజయ్ రేవంత్ రెడ్డి కితాబిచ్చిండు. అరవింద్ గారు నిజామాబాద్ ఎంపీ గారు ఏమంటాడు? నువ్వు చాలా మంచి నాయకుడివి, నువ్వు బీజేపీలో చేరు, ఆయనకు ఆఫర్లు ఇస్తున్నాడు. ఎవరు? అరవింద్ కుమార్ గారు, నిజామాబాద్ ఎంపీ గారు. అంటే ఇలా మీరు కుమ్మక్కైనారు, లోపల లోపల మీరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారిని బండి సంజయ్ పొగుడతాడు, బండి సంజయ్ని రేవంత్ రెడ్డి పొగుడతాడు, రేవంత్ రెడ్డి గారు పోయి ప్రధాని మోడీ గారిని పొగుడుతుంటాడు, అదానితో అలాయి బలాయి చేసుకుంటాడు. ఇవన్నీ కూడా ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి ఎవరు ఎవరితో కుమ్మక్కైనరు. అందువల్ల విజ్ఞులైనటువంటి కరీంనగర్ ప్రజలు రేపటి ఐదేళ్లలో ఈ కరీంనగర్ మళ్ళీ అభివృద్ధిలో పరుగులు పెట్టాలన్నా, మన అభివృద్ధి ముందుకు పోవాలన్నా ప్రశ్నించే గొంతును, అభివృద్ధి సాధకుణ్ణి వినోద్ కుమార్ గారిని గెలిపించారు. ఆయన ఎన్నిసార్లు గలం విప్పాడు. సంజయ్ గారు వినోద్ కుమార్ గారు పార్లమెంట్లో మాట్లాడిన దాంట్లో పది శాతం అన్న పార్లమెంట్లో మాట్లాడిండా? పది శాతం అన్న మాట్లాడిండా? ఈడ కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే పదేళ్ల నుంచి కరీంనగర్కే దూరంగా ఉన్నాడు, కరీంనగర్తో సంబంధాలే కోల్పోయింది. ఆయన తెచ్చి ఇలా సడన్గా కరీంనగర్ ఎంపీ పెట్టడం అంటే ఇది పరోక్షంగా ప్రత్యక్షంగా బీజేపీతో కుమ్మక్కే, బీజేపీకి సహకరించడమే. ఇది పూర్ క్యాండిడేట్ని పెట్టింది. అంటే అసలు ఎవరిని అడిగినా కరీంనగర్లో ఆ కాంగ్రెస్ అది ఎక్కడుంది, థర్డ్ ప్లేసు, గంత వీక్ క్యాండిడేటు అని ఇలా ఎవరైనా మాట్లాడే పరిస్థితి ఉన్నది. అట్లాంటి ఒక పూర్ క్యాండిడేట్ని పెట్టడం అంటే కాంగ్రెస్ పార్టీ ఇలా బీజేపీతో కుమ్మక్కైంది. ఈ కుమ్మక్కు రాజకీయాలకు ఇలా చరమగీతం పాడాలి, ప్రజలు బుద్ధి చెప్పాలి. కరీంనగర్ విఘ్నులైనటువంటి కరీంనగర్ ప్రజలు ఈ బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాలకు తగిన శాస్తి చెప్పి పదమూడో తారీఖు నాడు మీ ఓటుతో ఆ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాలని, వినోద్ కుమార్ గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.